పెద్దన్నా, ఏం జరిగింది ఇక్కడ?
మైక్ సౌండ్ పెట్టు.
అసలు ఏం జరిగింది పెద్దన్నా?
ఇంతమంది మనుషుల మధ్య, ఇంతమంది మానవ మృగాల మధ్య ఇక్కడ ఏం జరిగిందని అడగటానికి వచ్చిన ఒకే ఒక్క పోలీస్ ఆఫీసర్కి వందనం, అభివందనమన్నా.
అసలు ఇక్కడ ఏం జరిగిందో చెప్పు పెద్దన్నా. ఈ హత్యలు ఎవరు చేశారు?
గత 3 నెలలుగా ఈ ప్రాంతంలో వారానికి 2-3 మర్డర్లు జరుగుతూనే ఉన్నాయి. మర్డర్లు జరిగినప్పుడల్లా మీలాంటి పోలీస్ ఆఫీసర్లు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. అసలు ఇక్కడ ఏం జరిగింది, ఎవరు చంపారు, ఎలా జరిగింది అని అడుగుతూనే ఉన్నారు. ఏ మీకు తెలియదా ఎవరు చంపారో? కోయిలమ్మ కోతలతో, సెలయేటి సరిగమలతో, కీచురాళ్ల చప్పుళ్లతో ప్రశాంతంగా ఉన్న ఈ పల్లెల్లో తుపాకీ మోతలెందుకన్నా? మా గుండెల్లో ఈ కడుపు కోతలెందుకన్నా?
ఇదంతా కాదు పెద్దన్న, పోలీసులకైనా న్యాయస్థానాలకన్నా శిక్షించాలంటే మాకు సాక్షులు కావాలి, సాక్ష్యాలు కావాలి, సాక్ష్యాధారాలు కావాలి. తప్పు చేసిన వాడు ఎవడైనా ఎవడైనా వాడమ్మ మొగుడైనా అరెస్టు చేసి జైల్లో వేసి వాడిని జీవితకాల బందీని చేస్తా. ముందు విషయం ఏం జరిగిందో చెప్పు పెద్దన్న.
సాక్ష్యాలు, సాక్ష్యాధారాలు. ఎందుకయ్యా మీకు ఆ నెత్తి మీద టోపీలు? ఎందుకయ్యా మీకు ఆ చేతిలో తుపాకులు? నడి రోడ్డు మీద ఆ కటారి కృష్ణగాడు వాడి తమ్ముళ్ళు కళ్ళు మిన్ను కానరాక పేదల రైతులను అన్యాయంగా పొట్టలు పెట్టుకున్నప్పుడు ఏమైపోయాయ్యా మీ తుపాకులు? నడి రోడ్డు మీద కళ్ళ ముందు మైనర్ బాలికని అత్యాచారం చేసినప్పుడు ఆ తల్లి అయ్యా మాకు న్యాయం చేయండి, అయ్యా మీ కాళ్ళు పట్టుకుంటానని ప్రాధేయపడినప్పుడు ఏమైపోయాయ్యా మీ తుపాకులు? అప్పుడు బాగదే. ఎందుకయ్యా మీకు ఆ నెత్తి మీద టోపీలు? అదే ఇక్కడ ఈ పల్లెల్లో అన్యాయం జరుగుతుంటే, ఉన్నవాడు లేని వాళ్ళని దోచుకుంటుంటే అది చూసి ఊరవలేక మాలాంటి అన్నలు బీద బిక్కు ప్రజల కోసం నిత్యం అడవిలో శ్రమిస్తుంటే మాలాంటి వాళ్ళని కాల్చడానికే అప్పుడు మోగుతాయి మీ తుపాకులు.
ఇదంతా నాకు తెలియదంటావా పెద్దన్న?
ఇక్కడ అంటరాని వాడు అగ్గిపెట్ట దొంగతనం చేసిన 6 నెలలు జైలులో వేసే శిక్షలు వేసే చట్టాలు ఉన్న ఈ మన దేశంలో ఎంతో మంది రాజకీయ నాయకులు కోట్లకు కోట్లు కొల్లగొడుతున్నా, వాళ్ళపై ఎన్నో కేసులున్నా, తప్పు చేశాడని సాక్షాత్తు ప్రధానమంత్రి దగ్గర నుండి పాకి పని చేసేవాడు దాకా అందరికీ తెలిసిన పట్టుమని గత 10 ఏళ్లలో 10 నిమిషాలు కూడా వాళ్ళని జైల్లో పెట్టలేకపోయాయి ఈ ప్రభుత్వాలు. ఎందుకో? భయం, భయం. ఇక్కడ ప్రతి ఒక్కడికి భయం. నేనేమైపోతాను అనే భయం, మన ఫ్యామిలీని ఏం చేస్తారు అనే భయం. ఏ ఊరికూరికే అందరు పోలీసులు అంటారు, పోలీసులు ఏం పనికిరారా, వేస్ట్ ఫెలోస్ అంటారు. ఏ నీకు బాధ్యత లేదా? నీకు ఆ నైతిక బాధ్యత లేదా? ఒక పోలీసు వాడు తప్పు చేస్తే మొత్తం పోలీస్ వ్యవస్థనే అబ్బే పోలీసులకి ఏమీ రాదంటారు. ఒక నైతిక బాధ్యత నీకంటూ ఉందా పెద్దన్నా అని అడుగుతున్నా నేను. నువ్వు నైతికంగా నడుచుకో ఫస్ట్. మొత్తం మొత్తం భారతదేశం రామాయణం చదివింది. అదే లంకలో శ్రీలంకలో సగమే చదివారు. అదే సగం చదివిన లంకేయులు ఎవరిని దేవుడుగా కొలుస్తారా అంటే రావణుణ్ణి. మొత్తం రామాయణం మొత్తం చదివిన మన భారతదేశంలో శ్రీరాముని దేవుడుగా కొలుస్తారు. సో నేను చెప్పేది ఏంటంటే పెద్దన్న, మొత్తం తెలుసుకుంటే నీకు అన్ని నిజాలు అర్థమవుతాయి. నన్ను నమ్ము. ఆ కటారి కృష్ణ గారిని, ఆ ఆంటోనీ గారిని, వాడు అనుకున్న గ్యాంగ్ మొత్తాన్ని తీసుకొచ్చి జైల్లో పడేస్తా. నువ్వు సాక్ష్యం చెప్పు పెద్దన్న.
ఓకే, నువ్వు చెప్పేది వింటుంటే ఈ పేద ప్రజలకు న్యాయం చేస్తావనే నమ్మకం కలుగుతుంది. నీ మాట విని నేను నువ్వు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాను. నేను స్టేషన్కి వచ్చి సాక్ష్యం చెబుతాను. నీ మీద ఆ నమ్మకం ఉంది.
Thank you పెద్దన్న, thank you. ఇక వాళ్ళ భరతం పడతా చూడు.
ఓకే.